ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, శక్తుల ఖజానా, జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, వర్తమాన ఖజానా, ఈ ఖజానాలన్నీ కూడా కల్పమంతా మీ వెంటే వస్తాయి అంటున్నారు బాబా. అవి ఎవరు దొంగలించలేరు, ఎవరు తీసుకోలేరు. అవినాశ ఖజానాలు శివపరమాత్మ కూడా మన ఖజానాలని తీసుకోలేరు. ఇంకా కల్పమంతా మీతోనే వస్తాయి అంటున్నారు బాబా. మరి ఈ వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? పవిత్రాత్మలు ఉన్నతమైన ఆత్మలు మరియు ధనవంతమైన ఆత్మలు. మీరు ప్రపంచంలో అందరికంటే ధనవంతులు అంటారు, కానీ శ్రేష్టాత్మలైన మీరు మొత్తం కల్పమంతా ధనవంతులు. ఎన్ని ఖజానాలకు యజమానులు? ఇలా మీ ఖజానాల స్మృతి వస్తున్నాయా? బాబా అడుగుతున్నారు, మీ ఖజానాల స్మృతి వస్తున్నాయా అని. ఈ అవినాశ ఖజానా ఒక్క జన్మలోనే పొందుతున్నారు. ఇది అనేక జన్మలు ఉంటుంది. ఇక ఏ ఖజానా అనేక జన్మలు ఉండదు, కానీ మీ ఖజానా ఆధ్యాత్మికమైనది. శక్తుల ఖజానా, జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, శ్రేష్ఠ సంకల్పాల ఖజానా మరియు వర్తమాన సమయం యొక్క ఖజానా, ఈ అన్ని ఖజానాలు జన్మ జన్మలకి వస్తాయి. ఒక్క జన్మలో లభించిన ఖజానాలు వెంట వస్తాయి. ఎందుకంటే సర్వ ఖజానాల దాత అయిన బాబా నుండి మీకు ఆ ఖజానాలు లభించాయి. మా ఖజానాలు అవినాశి అని సంతోషం మీకు ఉందా? బాబా అడుగుతున్నారు. ఈ ఆధ్యాత్మిక ఖజానాలు పొందటం కోసమే సహజయోగిగా అయ్యారు. స్మృతి శక్తి ద్వారా ఖజానాలను జమ చేసుకుంటున్నారు.
ఈ సమయంలో కూడా ఈ సర్వ ఖజానాలు సంపన్నతతో నిశ్చింతంగా ఉన్నారా? ఏదైనా చింత ఉందా? చింత ఏమైనా ఉందా అంటున్నారు బాబా. ఈ ఖజానాలన్నిటితో నిశ్చింతంగా ఉన్నారా, లేదంటే ఇంకేదైనా చింత ఉందా అంటున్నారు బాబా. ఎందుకంటే ఈ ఖజానాలు దొంగలు దొంగిలించలేరు, రాజులు తీసుకోలేరు, నీరు ముంచలేదు. అందువల్ల నిశ్చింత చక్రవర్తులే కదా. ఖజానాలన్నీ మన ఆత్మలో రికార్డ్ చేసుకుంటున్నాం. అవినాశ ఖజాలు ఖజానాలు అవినాశ ప్రాప్తులు పొందుతున్నాం బాబా నుంచి మనం శ్రేష్ఠ పవిత్రత ద్వారా. ఇవి మీ వెంటే వస్తాయి, ఎవరు తీసుకోలేరు, ఎవరు దొంగిలించలేరు, ఏమి చేయలేరు. మరి నిత్యంత చక్రవర్తులే కదా. ఈ ఖజానాలు సదా స్మృతిలో ఉంటున్నాయి కదా. మరి స్మృతి కూడా సహజమైనదే. ఎందుకు? ఎందుకంటే సహజంగా స్మృతి ఉండేది. సహజంగా స్మృతి ఉండేది ఏంటి? సంబంధం మరియు ప్రాప్తి. ఎంత ప్రియమైన సంబంధం ఉంటుందో అంత స్వతహాగా స్మృతి ఉంటుంది. ఎందుకంటే సంబంధంలో స్నేహం ఉంటుంది కదా.